వెంకన్న గారు, ఎలక్షన్ దగ్గరకు వస్తుంది, మరి ఏం పరిస్థితి ఏంది మన ఊరిది?
రెడ్డి గారు చెప్పండి. ఓకే. ఎవరు నిలబడ్డా మన గ్రామాన్ని అభివృద్ధి చేసే వాళ్ళే కావాలి మనకి.
అదేలే. ఇప్పుడు ఎవరు అంటావు? ఈ బాబారికి అని తెలిసాం.
మా అమ్మర్ది ఉంటాడు అనేది
ఏది వీళ్ళన్నా?
వీళ్ళ అన్నయ్య
మరి నిలబడితే ఆయనకి ఓట్లు వేసి గెలిపిస్తారా?
గెలిపిద్దామే. ఏంది ఊరికి ఏదైతే ఏమైంది మంచిగా పనులు చేయాలి,
ఎవరైనా కొద్దిగా మంచి పని చేసేటోళ్ళు కావాలి మనకి.
పని చేసేవాడు కావాలి మనకి.
ఊరికి పని చేసేటోళ్ళు చూద్దాం.
మన గ్రా మన గ్రామానికి అభివృద్ధి
అట్టయితేనే ఊరు బాగుపడి తప్ప
ఈ విధంగా అయితే మంచిగా ఉంటుంది.
మనం అందరం కూడా సహకరించుకొని గెలిపించుకున్నాం.
ఓకే, సరే మంచిది.
ఎవరు పెడితే వాళ్ళు వచ్చి ఏదో దులుపుకొని పోయేటోళ్ళు కాకుండా
అవసరం అవసరం లేదు.
వద్దు వద్దు, మంచిగా పనిచేసే వాళ్ళే కావాలి.
మనకి లోకల్ పని చేసేటోడు కావాలి. అది
పెద్దలు, మహానుభావులు, మీరంతా నా ఓటర్ దేవుళ్ళు. ఈసారి మనకి రిజర్వేషన్ వచ్చింది. ఈసారి నన్ను సర్పంచ్ ఎన్నికల్లో అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మీరు నన్ను బంపర్ మెజార్టీతో గెలిపిస్తే ఈ మన ఊరిని తీర్చిదిద్ది అద్దంలో చేసి చూపిస్తా మీకు. మన ఊరికి పెద్ద గుడి కట్టిస్తా, అందరూ మెచ్చేలా. మన కులానికి ఒక గుడి కట్టిస్తా. మన ఊరు చుట్టూ కూడా ఎన్ని గుళ్ళు కావాలంటే అన్ని గుళ్ళు కట్టిస్తా. అంత అభివృద్ధి చేసి నేను చూపిస్తా.
గోవిందా మూడు ఎకరాల పొలం గోవిందా
మంది ఎన్ని లక్షలు ఖర్చు పెడతావు? డబ్బులున్నాయా? ఎన్ని పెడతావురా? ఉన్నాయా నీ కాడా?
బావా ఎంతైనా పెడతా బావా, నా గెలుపు కోసం ఇరవై లక్షలు పెడతా, ముప్పై పెడతా, అవసరమైతే యాభై అయినా పెడతా బావా. ఎన్నికి తగ్గేదే లేదు.
గోవిందా గోవిందా ఉన్న పొలం మొత్తం గోవిందా.
ఏ రెడ్డి గారు నన్ను అంటున్నా ఏంది?
ఏ నిన్నండం కాదు, దేవుని మొక్కుంటున్నా నేను.
దేవుడు మొక్కుంటున్నా.
ఆ
గుడి కట్టిస్తున్నావు, పనులు చేస్తున్నా అంటున్నావు, ఇంకేం పనులు చేస్తావు నువ్వు?
అవును అన్నా, మన బజార్ మొత్తం ఊరు మొత్తం రోడ్లు వేపిస్తా, నల్లాలు వేపిస్తా, ఈగ లైట్లు స్తంభానికి ఒకటి వేపిస్తా.
ఓకే.
నైట్ టైం కూడా అసలు ఇది తెల్లారిందా ఏంటని ఆశ్చర్యంగా చూడాలి ప్రతి ఒక్కళ్ళు. ఆ విధంగా నేను మన ఊరిని బాగు చేస్తా.
ఓకే.
గోవిందా గోవిందా గోవిందా. ఈ దెబ్బతో కృష్ణార్పణం మొత్తం గోవిందా, ఇల్లు మొత్తం గోవిందా.
ఏది రెడ్డి గారు నన్ను అంటున్నావా?
నిన్నెందుకంటున్నా, దేవుని కృష్ణుని తలుచుకుంటున్నా.
అవునా?
ఆ కృష్ణ భగవానుడు మనందు ఉండాలని.
ఆహా ఆహా
గుడి కట్టిస్తున్నా అన్నావు,
అవును
లైట్లు వేపిస్తున్నా అన్నావు,
అవును
సైడ్ కాలువలు తీపిస్తున్నా అన్నావు, ఊరు బాగు చేస్తున్నా అన్నావు, ఇంకేం చేస్తావు?
అవును అవును. ఇంకా మన చిన్న బండి ఉంది కదా, చిన్న బండి పెద్ద బండి చేపిస్తా.
ఆహా, ఉన్నది.
దాని పక్క ఖాళీ స్థలం ఉంది కదా, దాంట్లో పిల్లగాళ్ళకి హాస్టల్ పెట్టిస్తా.
ఓకే.
ఏంది అంత సౌకర్యం బ్రహ్మాండం చేస్తా. మన పిల్లగాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తాను నేను.
ఆహా,
మీరందరు నాకు ఓట్లేసి గెలిపియాలి.
ఏతులు నీ చక్కదనం బాగుంది కానీ బడికి ఎంత పెడతావురా?
బావా తగ్గేదే లేదు, ఎంతైనా కూడా వెనక్కి తగ్గేదే లేదు బావా.
గోవిందా గోవిందా, ఈ దెబ్బతోటి ఉన్న బంగారం మొత్తం గోవిందో గోవిందా గోవిందా.
నన్నేనండి?
ఏ నిన్నెందుకంటే దేవుని తెలుసుకుంటున్నా గోవిందుడు వెంకటేశ్వర స్వామి గోవిందా.
అవునా? పొద్దున్నే ఐటాల సాంగ్ గుర్తొచ్చిండు.
నీకోసం.
అవునా?
ఆ మరి
బడి కట్టిస్తూనే అన్నావు, బడి కట్టిస్తూనే అన్నావు, ఊరు మొత్తం బాగు చేస్తా అన్నావు, ఇంకేం పని చేస్తావు?
ఇంకేం పని చేస్తానంటే అందరికీ పింఛన్లు ఇప్పిస్తా, అందరికీ ఇల్లు ఇప్పిస్తా, పింఛన్లు ఇప్పిస్తా, అందరికీ రేషన్ కార్డులు ఇప్పిస్తా, మనోళ్ళందరికీ కూడా ఇల్లు ఇప్పిస్తా నేను.
ఆ ఓకే.
చేసే రకమైన ఇది
ఏమో చేస్తానంటుండు, మరి ఏం చేస్తాడో చూద్దాం.
చూద్దాం
ఎన్ని సాధ్యపడతాయా చేస్తాడంటవా?
ఏమో మావాడు చేస్తా అంటుండు కదా, చూద్దాని, చూడాలిగా మరి ఒకసారి.
ఏం చెప్పినట్టు అదే అదే
ఈసారి ఈ ఊరు నుంచి.
సరే, ఆయన ఏ విధంగా చేస్తాడో చూద్దాం.
చదువుకొని పోతాడంటవా?
మీద అనుమానం పడొద్దు, నన్ను గెలిపిండి, నేను చెప్పిన మొత్తం చేసి చూపిస్తా, ఒక్కసారి నన్ను నమ్మండి.
గోవిందా గోవిందా స్వామి, ఒక మెట్టు రిజర్వేషన్ స్వామి, ఒక మెట్టు బొచ్చ. గోవిందా గోవిందా తలుసుకో, ఒక మెట్టు ఉంచమని దేవుణ్ణి.
ఏంటండి అట్లా అంటున్నావు?
మెట్టు ఖాళీ ఉంటామా ఉంచమంటున్నా.
మెట్ల వెంకటేశ్వర స్వామి గుడి కన్నా
మన ఆ అయిపోయినాక మనం మెట్లెక్కి పోవాలి కదా.
మెట్లు ఎప్పుడు ఖాళీగానే ఉంటాయిలే.
ఒక మెట్టు ఉంటే చాలు, ఒక బొచ్చ మెట్టు ఉంటే చాలు.
ఉండాలి ఉండాలి, ఖాళీ ఉంటాయి.
సరే.
అది చాలులే.
రెడ్డి గారు, నువ్వు గోవింద కొట్టేది నాకేనా?
మరి లేకపోతే ఏందా, నువ్వు నీకు ఆ గెలుస్తానని నమ్మకం ఉన్నప్పుడు ఇండిపెండెంట్ చెయ్యి.
ఏంటండి
ఇల్లు అమ్ముకొని పొలం అమ్ముకొని డబ్బులన్నీ ఊరు మీద పెట్టి తర్వాత ఏం చేద్దామని పిల్లగాలని.
ఇప్పుడు ఎన్నాళ్ళ కాదు కదండి, ఇండిపెండెంట్ చేసే కాలం కాదు ఇది.
అవును, జనాలు జనాల్ని నమ్మియాలి, జనాల్ని మోసం చేయొద్దు.
రెడీ రెడ్డి గారు, డబ్బులు ఏంది ఈ రోజులో ఓటు ఎవడన్నా వేస్తాడండి?
ఓటుని అమ్ముకోకూడదు సార్, చాలా తప్పది, అమ్ముకోకూడదు.
అమ్ముకోకూడదు వాస్తవమే. సాయంత్రం కల్లా వాళ్ళకి డబ్బులు కావాలి.
ఏదన్నా ఓటు వేయాలి అంతే అంతే.
నిజాయితీతో ఓటేయాలి, నిజాయితీతో గెలిపియాలి. ఆయన కూడా నిజాయితీతో పనిచేయాలి. ఆ డబ్బులు పెట్టుకున్న తర్వాత ఓటమిత్రా
ఇప్పుడు
ఇప్పుడు అట్లా కాదు పని, నేను నిజాయితీతో చేయటానికి రెడీగా ఉన్నా, రూపాయి లేకుండా ఓట్లు వేసే కాలమేనా ఇది?
వెయ్యరు.
చేస్తారండి ఇండిపెండెంట్ ఎవరైనా చేస్తారు.
ఇండిపె ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్ చేయి, ఏ పార్టీ సంబంధం లేకుండా.
చెయ్యి ఇండిపెండెంట్ చెయ్యి.
నువ్వు ఒకవేళ గెలిచినా కానీ పార్టీలో ఉంటే ఆ పార్టీ వాళ్ళు వశపరుచుకుంటారు తప్ప నిన్న ఆడ పెత్తనం చేయలేరు, పార్టీ పెత్తనం ఉంటుంది.
అయితే ఇండిపెండెంట్గా ఏమంటున్నాను,
ఇండిపెండెంట్ చేయి, నిజాయితీగా చేయి, పనులు చేసేదేదో.
నేను పనులు చేయడానికి రెడీగానే ఉన్నా, అసలు ఓట్లు వేస్తారా వేయరని డౌట్ నాది.
మరి అయిపోయా కాదా? నేను అది చేస్తా ఇది చేస్తా, అన్ని వేలు పెడతా ఇన్ని వేలు పెడతా అని ముందరే అంటావు. పెద్ద
పెట్టాలా తప్పదు కదా, మరి పెట్టకపోతే గెలిచే పొజిషన్ లేదుగా.
పెట్టు, ఏమాత్రం పెడతావు పెట్టు.
ఇంతకుముందు ఓటుకు రూపాయి పెడితే ఇప్పుడు ఓటుకు ఐదు వేల రూపాయలు అయింది.
ఇదంతా డబ్బులతో
ఐదు వేల రూపాయలు ఇచ్చినా వేసేవాడు కష్టంగా ఉండు.
గ్యారంటీ లేదు.
మళ్ళీ ఇవన్నీ వద్దు, గెలిచిన దాకా ఈ లేవు.
కోటర్లు ఇవ్వాలి, సాయంత్రం కల్లా బిర్యానీలు ఇవ్వాలి, జనాల్ని తిప్పుకోవాలి. మరి ఇదంతా ఖర్చేగా,
గెలుస్తున్న నమ్మకం ఉందా?
గ్యారంటీ లేదు.
మరి అయిపోయా, ఎందుకు డబ్బు పెట్టుకునేందుకు?
అందుకనే ఇండిపెండెంట్ చేసి గెలవటం మంచిది నాకు తెలిసి అయితే.
నువ్వు మంచితనంగా జనాల్ని నిజాలు చెప్పి నువ్వు మంచితనం చేసి వేయించుకో, ఓటు వేయించుకో.
చేపించుకో అంతే అంతే.
గెలు, గెలిచినాక గెలిచినాక పనులు చేయి.
ఇవాళ రేపు వాడు ఓటేసిన దాకా కూడా బంగారం చూసినట్టు చూడాలి.
చెయ్యి, అవును చెయ్యి.
ఏ పర్లేదు అంటే అనిపించు, అది సంశయం ఉంటుంది.
అది
అట్లాగా సార్, ఇలా డబ్బులు చూసుకొని మనం ఓట్లు వేస్తాం, ఓటు అమ్ముకున్నట్టే లెక్క. ఇలా డబ్బులు తీసుకొని మనం ఓటేసినాక రేపు మనం వచ్చినప్పుడు ఏదైనా పని చేయమంటే ఏమంటాడు? నువ్వు నాకేమైనా పుణ్యాన్ని చేసినావా?
అసలు మనకెట్ట చేస్తాడు?
నా డబ్బులు తీసుకున్నావు,
నువ్వు ఓటు డబ్బులు తీసుకున్నావు, నాకు ఇప్పుడు నీ పని చేయాలంటే నాకు ఇప్పుడు డబ్బులు
ఓటేసినావు, ఓటేసినావు, నాకు ఇన్ని లక్షలు ఖర్చు అయినాయి, మరి నేనైనా సంపాదించుకోవాలిగా అని అడుగుతాడు.
ఓ ఆయన ముప్పై లక్షలు ఖర్చు పెడతాడండి.
మనం ఏం చెప్తున్నాం ఇక?
మనం రేపు ఆయన ఏం అడుగుతాం, ఏం పని
పెడతాడు.
అడగ అడిగినా చేయడు.
చేపి చేపిస్తాం? చేయడు.
ఆ డబ్బులు నన్ను గెలిపించినాయి మీరు కాదంటాడు.
రెడ్డి గారు మనం డబ్బులు తీసుకోకుండా న్యాయంగా ఓట్లు వేద్దాని, నిజాయితీగా ఓట్లు వేద్దాని.
నిజాయితీగా నిజాయితీగా వేయాలి.
చేపించి పని చేపించుకుందాం, ఏదన్నా ఉంటే పని చేపించుకుందాం.
మనం డబ్బులు తీసుకోకుండా ఓటు వేసినప్పుడు
కానీ మనం రూపాయి తీసుకోవద్దు ఆయన దగ్గర, ఇండిపెండెంట్ పోటీ చేయముందాం.
తీసుకోవద్దు.
డబ్బులు తీసుకోవద్దు, ఓట్లు వేద్దాం, గెలిపిద్దాం, అప్పుడు గట్టిగా అడగొచ్చు. మనం
ఓకే,
ఏదైనా మనం
డబ్బులు తీసుకొని ఓట్లు వేసినాం అనుకో, మనం అడగలేము.
మనం అడగలేము,
అంటలేమంటే
మనం
పోలేము.
నా ఓటు నా డబ్బులు నన్ను గెలిపించింది నువ్వు కదా అంటాడు.
మనం ఎట్లా అడుగుతాం అండి, మనం అడగలేం కదా.
అంతే. అదే
అంతే, కరెక్ట్, నువ్వు అన్నదే కరెక్ట్.
అది
ఇదే ఆ పని చేద్దాం.
అయ్యా మీరు చెప్పినట్టు నేను వింటా, ఇండిపెండెంట్ అయినా పోటీ చేస్తా, మన ఊరినైతే అభివృద్ధి చేస్తా. అయ్యా మీరు నాకైతే ఓట్లేసి నన్ను గెలిపిండి.
చేస్తాం. నువ్వు నిజాయితీ పని చేయి.
అయ్యా ఓట్లేసి నన్ను గెలిపియండి బావగారు.
ఏం లేదండి, మీరు నిజాయితీ పని చేయండి బావగారు. ఏంది మిమ్మల్ని గెలిపిస్తాం, కంపల్సరీ చేస్తాం.
నాకు ఓట్లేసి నన్ను గెలిపి నేను చేస్తా, సరేనా?
ఓకే
గెలి గెలిపించుకుంటాం.
వస్తా.
ఓకే.
ఓకే ఓకే, మంచిది.
రైట్ రైట్.